ఒక ఆమె ఉన్నదంట గంప. ఎవరు? దానికంటే ముందు గయ్యాలి గంప. ఆమె మీరు చదివి ఉంటారు, మీరు ఇప్పుడు మతి చేస్తే చెప్తారు చూడండి. బెవింగ్టన్ పుస్తకంలో ఉంది ఆమె. ఆమె నోరు తెరిచి మాట్లాడిందంటే 10 మందికి సమాధానం చెప్తాను, ఎవరు ఆమె జోలికి రారు. ఎందుకులే ఆ గంప జోలికి, గంపలు వేసుకొని పోతుంది ఎందుకు వచ్చింది అని ఎవరు రారు. కానీ ఆమె 62 గంటలు కంటిన్యూగా ప్రార్థన చేసి కన్నీరు కార్చింది. చిన్న పిల్ల మాది మనసు వచ్చేసింది. ఆ రోజు నుంచి ఎప్పుడూ గయ్యాలి కాదట, ప్రేమగా మాట్లాడుతుంది. కారణం ఎన్ని గంటలు గడిపింది? నాలోని గయ్యాలితనం కలహపాత్మ తీసే ప్రభా అని 62 గంటలు రాత్రింబవళ్ళు, అంటే దగ్గర దగ్గర 3 రోజులు, 24 24 48 గంటలు అయిపోయాయి. మూడో రోజు దగ్గర దగ్గర ఏమండి 24 మూలు ఎంత? 72 అంటే ఈమె 62 చేసింది. అంటే ఒక 10 గంటలు తక్కువ. కంటిన్యూగా గంటల తరబడి ఎంత ఆశ ఉందో.